హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to our channel Sakhi Best Life. ఈరోజు చాలా రోగాలను నయం చేసే శక్తి ఉండే వెలక్కాయ లేదా వెలగపండు పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. వెలక్కాయ అనగానే మనకి ముందుగా గుర్తొచ్చేది గణేశుడు. గణేశుడికి చాలా ప్రీతిపాత్రమైనది. పాలవెల్లికి అలంకరణ కోసం ఉపయోగిస్తాము. వినాయక చవితి పూజలో దీనికి ప్రత్యేకమైన స్థానం ఉంది. కాస్త పులుపు, వగరు రుచి ఉండి ఎన్నో పోషకాలు సమృద్ధిగా ఉండి దీన్ని ఆహారంలో తీసుకోవడం వలన శరీరంలో హాని కలిగించే బ్యాక్టీరియాతో పోరాడుతుంది. క్యాన్సర్ నివారణకు, కాలేయం ఆరోగ్యానికి, జలుబు దగ్గు తగ్గించడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. వెలగపండు అనేది మన ట్రెడిషనల్ పద్ధతిలో పచ్చడి చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. దీన్ని ముందుగా వెలగపండుని ఇలా కట్ చేసుకొని ఇందులో ఉండే వెలగపండు ఎలా ఉందో గుజ్జు చూసుకొని మనం తీసుకోవాల్సి ఉంటుంది. కాస్త పాడైపోయింది ఉంటే పక్కన పడేయాలి, లేకపోతే పచ్చడి టేస్ట్ మొత్తం మారిపోతుంది. బాగా పండినది, గుజ్జు బాగా ఉన్నది చెక్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు కడాయిలో ఆయిల్ వేసి ఒక స్పూన్ ఆయిల్ సరిపోతుంది. ముందుగా పోపు దినుసులు శనగపప్పు 2 స్పూన్స్, మినప్పప్పు 2 స్పూన్స్, జీలకర్ర 2 స్పూన్స్, పచ్చిమిర్చి 10 వరకు తీసుకోవాలి. ఎందుకంటే ఇది కాస్త పులుపుగా ఉంటుంది. ఆ పులుపు డామినేషన్ తగ్గించడానికి మనం కాస్త కారం అనేది ఎక్కువగానే వాడాల్సి ఉంటుంది. అలాగే ఎండుమిర్చి ఒక 10 వరకు కారం బట్టి తీసుకోవాలి. వీటన్నింటినీ బాగా ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇప్పుడు చల్లారబెట్టాలి. ఇవన్నీ కాస్త చల్లారిన తర్వాత రోటిని తీసుకొని బాగా కడిగి ఈ రోట్లో మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న పోపు దినుసుల్ని కొద్ది కొద్దిగా వేస్తూ బాగా దంచుకోవాలి. మన ట్రెడిషనల్ పద్ధతిలో పచ్చళ్ళను రోట్లో చేసుకుంటే ఆ రుచే వేరబ్బా. ఇలా రోట్లో వేసి ఒక్కసారి చేసుకొని తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించేలా ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుంది. స్మెల్ కూడా అదిరిపోతుంది. ఇలా కాస్త కచ్చాబచ్చాగా దంచుకున్న తర్వాత ఇందులోనే 10 వరకు వెల్లుల్లి రెబ్బలను తొక్కలతో పాటుగా వేయాలి. దీన్ని బాగా దంచాలి. ఇది దంచుతున్నప్పుడు వాసన చాలా బాగుంటుంది. రుచికి సరిపడా కల్లు ఉప్పు వేయాలి. కల్లుప్పు వేయడం వలన టేస్ట్ అనేది ఇంకాస్త పెరుగుతుంది. ఇప్పుడు మనం పక్కన పెట్టుకొని ఉంచుకున్న వెలగపండు గుజ్జును కూడా కొద్ది కొద్దిగా వేస్తూ మొత్తాన్ని బాగా దంచి పచ్చడి బాగా నలిగే వరకు రుబ్బుతూ ఉండాలి. ఇలా మధ్య మధ్యలో స్పూన్తో కలుపుకుంటూ దీన్ని మొత్తాన్ని బాగా దంచాలి. పాతకాలంలో ఈ రోటి పచ్చడిని తిని అందరూ చాలా హెల్తీగా ఉండేవారు. దీన్ని రోటిలో కుదరదు అనుకుంటే మిక్సీలో కూడా చేసుకోవచ్చు. కానీ రోట్లో చేసుకొని తిన్న ఆనందం మిక్సీలో ఉండదేమో అనిపిస్తుంది నాకు. అప్పుడప్పుడు కాస్త మనకి టైం కుదిరినప్పుడైనా ఇలా రోటి పచ్చళ్ళని చేసుకొని ఆస్వాదించడం చాలా ఆనందంగా ఉంటుంది. ఇలా రుబ్బుకున్న తర్వాత రోటి పచ్చడి మొత్తం రెడీ అయిపోయింది. కాస్త ముద్దగా కావాలి అనుకుంటే నీళ్లు వేసి చివరిగా కాస్త రుబ్బితే పచ్చడి అనేది మెత్తగా ముద్దలాగా వస్తుంది. ఇలా రుబ్బుకున్న వెలగపండు రోటి పచ్చడిని పోపు పెట్టడానికి 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని కడాయిలో వేసి మొత్తం పోపు దినుసులన్నింటినీ వేసి బాగా వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత ఇందులోనే వెలగపండు పచ్చడిని కూడా వేసి మొత్తం పోపు అంతా దీనిలో కలిసేలాగా బాగా వేగనివ్వాలి. స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి తగిలించి తింటే ఆ రుచే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మరి ఎలా వచ్చిందో మాకైతే ఒక్క కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.